సిద్దిపేట జిల్లా ములుగు మండలం క్షీరసాగర్లో MLC, పూర్వ కలెక్టర్గా చేసిన వెంకట్రామిరెడ్డి పేదల భూములను రియల్టర్లకు అప్పగించారని మెదక్ MP రఘునందన్ రావు ఆరోపించారు. ధరణి పోర్టల్పై వెంకట్రామిరెడ్డికి ఉన్న అధికారాలతో పేద రైతుల నుంచి వేలిముద్రలు సేకరించి భూములను కొల్లగొట్టారని ఆక్షేపించారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించి భూ అక్రమాలపై నిష్పక్షపాతంగా విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు.
గత ప్రభుత్వాలు దళితులకు అసైన్ చేసినటువంటి భూములని టీఆర్ఎస్ MLC అప్పుడు కలెక్టర్గా పనిచేసినటువంటి వెంకట్రామరెడ్డి గారు తనకు ధరణి మీద ఉన్నటువంటి అధికారాలతో, పవర్స్తో పేద దళిత అమాయక రైతుల నుంచి ఏలుముద్రలు వేయించుకొని ఆ భూముల్ని సరెండర్ చేసి రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఫామ్ హౌజ్ల కోసం కట్టబెట్టినట్టు గ్రామస్తుల నుంచి రిపీటెడ్గా ఫిర్యాదులు వస్తూ ఉన్నాయి. ప్రభుత్వం మారింది, కానీ రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వెంకట్రామరెడ్డికి వియ్యంకుడు కాబట్టి వెంకట్రామరెడ్డి గారి అక్రమాలను కాపాడుతూ పోలీసు వాళ్ళని అడ్డం పెట్టి ఫామ్ హౌజ్ల పేరిట 5-5 ఎకరాలకి ఫెన్సింగ్ వేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. దీని మీద ప్రభుత్వం నిష్పక్షపాతమైనటువంటి విచారణ ప్రారంభించాలని డిమాండ్ చేస్తా ఉన్నాను.